మీ అందరికీ తెలిసిందే, మనకి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా APPSC ENDOWMENT సంబంధించి paper two Hindu philosophy temple system అనేది మనం చెప్పుకుంటూ ఉంటున్నాం. సో గత కొన్ని మాసాలు దాదాపు హండ్రెడ్ డేస్ నుంచి హండ్రెడ్ డేస్ అబోవ్ నుంచి కూడా మనం క్లాస్ అనేది రెగ్యులర్గా కన్ కంటిస్ట్ మన కన్సిస్టెంట్గా క్లాస్ అనేది కండక్ట్ చేసుకుంటున్నాము. సో ఒక్క నిమిషం అండి. సో ఈ ప్రస్థానంలో ఎండోమెంట్ ప్రిపరేషన్ ప్రస్థానం మంది మిత్రులు సబ్స్క్రైబర్గా మారారు. అదేవిధంగా మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో కూడా ఒక వసుదైక కుటుంబం వల్లే ప్రతి ఒక్కరూ కూడా నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తున్నాము. సో అందులో ముఖ్యంగా బాలాంజనేయులు గారు గుడ్ ఈవినింగ్ అండి. సో సార్ మనకి మన ఛానల్కి సెకండ్ మెంబర్ అండి. జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేశారు సారు. ఫస్ట్ కుమారు, ఇలా ఇప్పటి వరకు పదకొండు మంది మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని జాయిన్ బటన్ ద్వారా మన ఛానల్ని ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో కానీ మన ఛానల్ అనేది ఫ్రీగా మీకు క్లాస్ అనేది కంటెంట్ అనేది చెప్తున్నాము. అదేవిధంగా క్లాస్ జరిగిన తదుపరి రోజు వాట్సాప్ గ్రూప్లో మీకు క్లాస్ యొక్క పీడిఎఫ్ అనేది కూడా వాట్సాప్లో నేను షేర్ చేస్తున్నాను. విజయ గారు హాయ్ అండి. విజయ గారు, సో మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నారా అండి? ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు మీకు ఒక మంచి అప్డేటే ఇస్తానండి. సో అదేవిధంగా ఒక మంచి న్యూస్ కూడా చెప్తాను. గుడ్ ఈవినింగ్ అండి హేమ గారు, కేవీ ఛానల్ గారు గుడ్ ఈవినింగ్ అండి. సో అందరూ లైక్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. సో ఈ లైవ్ వీడియో అనేది ఒక కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుందాము. సో ఈరోజు క్లాస్ ఏం చెప్పడం లేదు, కాకపోతే మీతో డిస్కషన్ చేయాల్సిన కొన్ని ఉన్నాయి కాబట్టి అందుకోసంగా లైవ్కి వచ్చాను. సిక్స్ మెంబర్స్ thank you అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. సో అదేవిధంగా లైవ్ చూసే వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సపోర్ట్ అనుకుంటే జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేయొచ్చు. గుంటూరు నుండి హేమ గారు, okay sir please K V channel from Nellore అండి. Okay thank you. ఇంకా రిమైనింగ్ మెంబర్స్ కూడా. సో హోప్ మీకు ఈ మెటీరియల్ ఎలా అనిపించింది అండి? ట్వెల్త్ చాప్టర్ మనకి చాలా ఇంపార్టెంట్ చాప్టర్ అండి. ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయి. ఇక్కడ seventy five to eighty six యొక్క యాక్ట్స్ గురించి. కేవీ ప్రసన్న లక్ష్మి కడప, హాయ్ అమ్మ Prasanna. So twelfth chapter material ఎలా ఉంది? మనం కూడా బుక్ రిలీజ్ చేసుకోవచ్చా? సో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. సో నరేంద్ర బ్రో చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారండి. సో అతని ముందు మన ఎఫర్ట్స్ అనేది చాలా, నేను చాలా తక్కువ ఎఫర్ట్స్ అనేది పెట్టాం, బ్రో మాత్రం చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాను. చైత్ర గారు ఫ్రమ్ నెల్లూరు అండి, హాయ్ అండి, లైక్ చేయండి. సో రేపు నెల్లూరు వస్తున్నానండి, ఎగ్జామ్ ఉంది. రేపు మధ్యాహ్నం త్రీ టు సిక్స్ అంటే ఎగ్జామ్, కాకపోతే బిఫోర్గానే ఎగ్జామ్లో అటెండ్ అవ్వాలి. So V R Institute of Management Studies అని నాకు అక్కడ నాకు సెంటర్ ఇచ్చారు. రేపు మధ్యాహ్నం ఎగ్జామ్కి వస్తున్న ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి. Thank you Prasanna Lakshmi.
బ్రో ఏమంటున్నా అంటే నరేంద్ర బ్రో మిగిలిన చాప్టర్స్ కూడా నేను నోట్స్ చేస్తాను సార్, కొంచెం టైం పడుతుంది అన్నారు. Bro take your own time bro అని చెప్పాను. బ్రో నిదానంగా ఇప్పటికే దాదాపు నాకు తెలిసి టూ త్రీ యూనిట్స్ అనేది నోట్స్ ఇచ్చేశారు. All the best, thank you అండి శ్రీ గారు. అదేవిధంగా Swathi good evening sir, thank you అమ్మా. సో లైక్ చేయండి. హెరిటేజ్ ఛానల్ గారు హాయ్ అండి. సో అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే మీరు ఈఓకి ప్రిపేర్ అవుతున్నారో మీ మిత్రుల్లో ఎవరైనా సరే ఈఓకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారా అండి? మీ ఫ్రెండ్స్లో, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఈఓకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారా? ఏఆర్కే గారు హాయ్ అండి. సో లైక్ చేయండి. ఏఆర్కే గారు మీరు ఛానల్ కొత్తగా చూసి నిన్నటి నుంచి జాయిన్ అయ్యారు. సో మీరు క్లాసెస్ ఎలా అనిపించింది, అదేవిధంగా మన నోట్స్ పెడుతున్నాం కదా, సో ఆ నోట్స్ కూడా చూడండి. ఈరోజు నిన్నటి నోట్స్ నేను పెట్టలేదు, ఈరోజు పెడతానండి. Super sir, all the best, thank you అండి. సో లైక్ చేయాలండి ప్రతి ఒక్కరి ఛానల్ ఫ్రీగా మీకు కంటెంట్ ఇస్తున్నాము. సో మీరందరూ లైక్ చేస్తే మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుందండి. సో సండే వచ్చేసింది, రేపటి మీ ప్లాన్స్ ఏంటండి? Yes sir, I already I told them about your channel. Okay Swathi. So వాళ్ళకి ఇంట్రెస్ట్ మీ అందరికీ చెప్తున్నానండి, మన ఛానల్ని సజెస్ట్ చేయండి. సో ఎవరు బయటికి చెప్పడం లేదు సార్. దేని గురించి హెరిటేజ్ బ్రో బయటికి చెప్పడం లేదు అంటున్నారు? రేపు ఎగ్జామ్ ఓకే, నాకు రేపు ఎగ్జామ్ ఉంది, అది ఓకేనండి. సో నేను అటెంప్ట్ చేస్తున్నాను. సో జనరల్ స్టడీస్ ఎలా ఇస్తానని అటెంప్ట్ చేయడం కోసం చేస్తున్నాను. హోప్ ప్రిలిమ్స్ అయితే క్లియర్ చేస్తాను నమ్మకం అయితే ఉంది. సో ఎవరైనా మన ఛానల్ని కడప సుబ్బమ్మ వ్లాగ్స్ హాయ్ అండి, నమస్కారం అండి కడప సుబ్బమ్మ గారు. సో మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నారు, సో కొత్తగా చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కడప జిల్లాలో కడప జిల్లాలో సో ఎవరైనా ఈవో ప్రిపేర్ అవుతుంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, రెఫర్ చేయండి అండి. Thank you అండి. ప్రిపరేషన్ గురించి ఓకే బ్రో, ప్రిపరేషన్ గురించి ఓకే బ్రో. సో మన ఛానల్లో మనకి ఫ్రీగా పీడిఎఫ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి మన ఛానల్ ద్వారా హోప్ మీకు అప్కమింగ్ ఎగ్జామ్స్లో వన్ థర్టీ పోస్ట్ రేపు మన నోట్స్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే రేపు సండే, రేపు మీ ప్లాన్స్ ఏంటి? ఈరోజు క్లాస్ చెప్పడం లేదు నేను. సో ఆల్రెడీ స్క భాగవతంలో ఆరు స్కందాలు కంప్లీట్ అయిపోయాయండి, ఇంకా ఆరు స్కందాలు రేపు వారంలో భాగవతం కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఈ మంత్లోనే మహాభారతం కానీ రామాయణం కానీ స్టార్ట్ చేస్తాను. సో మ్యాక్సిమం అక్టోబర్ మిడిల్ లోపల మనకి సిలబస్ కంప్లీట్ అవ్వచ్చు. అయ్యిందంటే మాత్రం నెక్స్ట్ సార్ రేపు ఎగ్జామ్ నెక్స్ట్ సండేకి కూడా, నెక్స్ట్ సండేకి కదా sir chapters seven and eight. So maximum అక్టోబర్లో కానీ మన సిలబస్ కంప్లీట్ అయితే అక్టోబరు మిడిల్ నుంచే నేను గ్రూప్ టూ సంబంధించి Indian polity, A P history start చేస్తాను మీ యొక్క సపోర్ట్తో. సో రెఫర్ చేస్తున్నాం sir for all competitive exams. Thank you అండి కేవీ ఛానల్ గారు. సో నేను ఇంకోటి చెప్తున్నానండి, ఎవరైతే మీరు రెగ్యులర్గా Aravind Sunny bro, light revision not attended, super bro, all the best bro. Aravind Sunny bro, మీరు మెటీరియల్ నాకు షేర్ చేశారు, ఈ నైట్గా ఆ మెటీరియల్ కంప్లీట్ చూస్తాను బ్రో, ఎగ్జామ్కి అప్లై చేస్తాను. లక్ష్మీ మానస హాయ్ అమ్మ. సో రేపు ముందుగా ఏంటంటే రేపు మనకి మన ఛానల్లో మాక్ టెస్ట్ నెంబర్ టూ అనేది కండ కండక్ట్ చేస్తున్నాం. So forty nine fifty members చూస్తున్నారు. సో కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి. ఛానల్ అనేది మనకి ఈఓ సంబంధించి కొత్తగా మనం ఫ్రీగా క్లాస్ అనేది చెప్తున్నామండి. రంగమల్లేశ్వరి హాయ్ సార్. రంగమల్లేశ్వరి మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్టున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సీరియస్ ఆస్పిరెంట్ అయితే ఛానల్ బయోలో నెంబర్ ఉందండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది షేర్ చేస్తాను. వీకే గారు, ఈఓ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్? నెక్స్ట్ ఇయరే అండి, ఇంకా జాబ్ క్యాలెండర్తో పాటు వస్తుంది. సో అంతలోపల మా ఛానల్లో మేము paper two Hindu philosophy temple system అనేది కంప్లీట్ చేసాము. దాదాపు నైన్ చాప్టర్స్ కంప్లీట్ అయిపోయి టెన్త్ యూనిట్గా యూనిట్ త్రీ భాగవతం అనేది హాఫ్ కంప్లీట్ చేసాము. నెక్స్ట్ వీక్తో హాఫ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత రామాయణ మహాభారతం స్టార్ట్ చేసి అక్టోబర్ మిడిల్ భాగానికి మేము కంప్లీట్ చేస్తాం. Conduct exam in Telugu medium sir. K V channel గారు, ఎగ్జామ్ అనేది తెలుగు మీడియంలోనే కండక్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ క్వశ్చన్ పేపర్ కూడా రెడీ అయిపోయింది, నేను జస్ట్ దాన్ని పీడిఎఫ్గా కన్వర్ట్ చేయడం మాత్రమే మిగిలింది. సో క్వశ్చన్ వైజ్ అనేది టెక్స్ట్ రూపంలో నేను రెడీ చేశాను. సో don't worry, complete తెలుగులోనే రెడీ చేశానండి. So last last Sunday mock test one అనేది కొంచెం ఇబ్బంది పడ్డారు. సో ఈరోజు వచ్చేసరికి నేను అంటే రేపటి సెషన్ వచ్చేసరికి unit number seven, unit number eight అంటే వైదిక సంస్కృతి, అదేవిధంగా వివిధ తత్వాలు. వైదిక సంస్కృతిలో మనకి రేపు ఎగ్జామ్లు ఏమొస్తాయంటే వేదాలు, ఉపవేదాలు, వేదాంగాలు, అరణ్యకాలు, బ్రాహ్మణులు, బ్రాహ్మణ్యాలు, అదేవిధంగా సంహితలు, ఆశ్రమ ధర్మాలు, వేదాంగాలు. వాట్సాప్ నెంబర్ సార్ ఇవి వస్తాయి. WhatsApp number nine double five three seven one double seven two one. మరొకసారి చెప్తాను రంగమల్లేశ్వరి గారు, nine double five three seven one double seven two one. Friends sir, తెలిసిన what not only for E O sir, A exam prepare అయినా అడిగినా చెప్పడం లేదు సార్. ఓకేనండి, వదిలేసేయండి అలాంటి గురించి. సో అదేవిధంగా యూనిట్ ఎయిట్ వచ్చేసరికి వివిధ తత్వాలను, హిందూ ఫిలాసఫీస్, ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం, లింగాయత్, బసవేశ్వరుడు, అదేవిధంగా మనకి ఆళ్వార్లు, నాయనార్లు, ఆళ్వార్ల సంఖ్య ఎంత, నాయనార్లు ఎవరు, సో వీరు ఏ రాష్ట్రంలో ప్రాచుర్యం చెందారు, వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్వర్క్ చేశాను. సింపుల్ వేనే ఉంటుందండి. ఫస్ట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా సింపుల్గానే కండక్ట్ చేద్దాము. తర్వాత రివిజన్ సెషన్లో మోడరేట్గా వెళ్దాం. ఆ తర్వాత డిఫికల్టీ లెవెల్ క్వశ్చన్స్ అనేది చేద్దాం. సింపుల్గానే క్వశ్చన్స్ ఉంటాయి, మీరు భయపడద్దు. అందరూ కూడా ఎగ్జామ్ బాగా రాస్తారండి.
అదేవిధంగా సో నాకు మీ నుండి కావాల్సింది ఏంటంటే మన ఛానల్ అనిల్ కుమార్ గారు హాయ్ అండి. పేరయ్యాపి సార్ మీ వాట్సాప్ నెంబర్ చెప్పండి. వాట్సాప్ నెంబర్ ఛానల్ బయోలో ఉంది, మరొకసారి చెప్తున్నాను, nine double five three seven one double seven two one. So nine double five three seven one double seven two one. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారండి పేరయ్య గారు? సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఛానల్లో ఈఓ సంబంధించి క్లాసెస్ అనేది ప్లేలిస్ట్లో దాదాపు సిక్స్టీ నైన్ సెవెంటీ క్లాసెస్ ఉన్నాయండి, చూడండి అండి. సో నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, వాట్సాప్ గ్రూప్ లింక్లో ద్వారా యాడ్ చేస్తాము, పీడిఎఫ్స్ కూడా షేర్ చేస్తాము. సో నాకు మీ నుండి కావాల్సిన సపోర్ట్ ఏంటంటే ఎవరైతే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో, ఛానల్ నచ్చిందో, సో మీ తోటి మిత్రులకి మన ఛానల్ రెఫర్ చేయండి. సో వాళ్ళని కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యేలా చేయండి. అవసరం అంటే మన లింక్ని అడిగితే నేను షేర్ చేస్తాను, షేర్ చేయండి. వాటితో పాటు రేపటి రోజున మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నాను. Mock test number two unit seven and eight వైదిక సంస్కృతి, హిందూ ఫిలాసఫీ యొక్క వివిధ తత్వాలు. సో మిడిల్ క్లాస్ స్టోరీస్ అన్న షేవింగ్ చేయించాను, నిన్న చేయించాను బ్రో. సో గడ్డంతో పిచ్చోడ్లా ఉన్నాను అందరూ కామెంట్ చేశారు. ఒక తమ్ముడు అయితే, సో ఒక సబ్స్క్రైబర్ అనుకోవచ్చు లేదా తమ్ముడు అనుకోవచ్చు, అన్న పేటిఎం చేస్తే థర్టీ రూపీస్ షేవింగ్ చేయించుకున్నా బూచోడ్లా ఉన్నా అన్నాడు. సో ఆ తమ్ముడు పేటిఎం చేశాడు అనుకుంటా, చేయ బ్రో. ఎలా ఉన్నావు బ్రో గోపి బ్రో, హెల్త్ ఎలా ఉంది? రామ్ తులసి గారు హాయ్ అండి. సో రామ్ తులసి గారు నిన్న ఛానల్ చూసారు, ఈరోజు క్లాస్ చూస్తున్నారు. లవర్ బాయ్లా ఉన్నావు బ్రో. బ్రో ఎంతైనా నువ్వే బ్రో, నీ తర్వాత ఎవరైనా. Thank you bro. So love ఏ నిజాన్ని దాటిపోయింది బ్రో ఇప్పుడు. సో ఇప్పుడు మిడిల్ ఏజ్లో ఉన్నాను. సో ఏదో కొంచెం మంచి పనులు చేయాలి కాబట్టి చేస్తున్నాను బ్రో. ఓకే, రేపు సెషన్కి మాత్రం అందరికీ ఆల్ the best అండి. చాలా సింపుల్గానే ఉంటుంది, భయపడొద్దు. సో ఇక్కడ ఎగ్జామ్లో ఏది మార్క్స్ తక్కువ వచ్చినా, మిస్టేక్ చేసినా, జస్ట్ మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో తెలుసుకోవడం కోసమే మీకు ఎగ్జామ్ పెడుతున్నానండి. సో ఎగ్జామ్ రాయడానికి మీరు అందరూ సిద్ధమేనా? కామెంట్ చేయండి. సో ఎగ్జామ్ రాయడానికి మీరు అందరూ సిద్ధమేనా? కామెంట్ చేయండి. అదేవిధంగా లాస్ట్లో ఈరోజు ఒక గుడ్ న్యూస్ కూడా చెప్తా. సో ఎగ్జామ్ రాయడానికి సిద్ధమేనా? కామెంట్ చేయండి. కామెంట్ చేయాలి, ఇంట్రెస్ట్ లేదు. Yes sir, thank you Hema గారు ఫ్రమ్ గుంటూరు, గుంటూరు నుండి రాస్తున్నారు. K V channel from Nellore, Balaji Nagar Anantapur, K V Prasannalakshmi Kadapa, Santosh Prema గారు, శ్రీ ఫ్రమ్ వెస్ట్ గోదావరి, శ్రీనివాసరావు దేశబోయిన ప్రకాశం జిల్లా అనుకుంటాను కదండి మీరు శ్రీనివాసరావు గారు. సో మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ వాట్సాప్ నెంబర్ వన్స్ అగైన్ అన్న. Okay bro, nine double five three seven one double seven two one. Vijaya గారు హాయ్ అండి. బ్రో ఛానల్ బయోలో కూడా మన నెంబర్ ఉందండి, నర్సారావుపేట. ఓకేనండి, thank you అండి. శ్రీనివాసరావు గారు రెస్పాండ్ అయ్యారు, thank you. So రేపటి ఎగ్జామ్ హండ్రెడ్ క్వశ్చన్స్ రెడీ చేశాను. సో వాటికి ఆన్సర్ షీట్ కూడా రెడీ చేశాను. ఇంకా పీడిఎఫ్ చేసి మీకు పోస్ట్ చేయడమే. రేపు మార్నింగ్ సెవెన్కి ఎయిట్కి అలా నేను క్వశ్చన్ పేపర్ పోస్ట్ చేస్తాను. సో మీరందరూ ఏం చేస్తారు మీకు ఆల్రెడీ తెలిసిందే, గతంలో గత వారం రాసిన వాళ్ళు. సో ఈ వారం కూడా కొత్తగా చూసేవాళ్ళు సో ఒక వైట్ పేపర్ మీద నీట్గా, వైట్ పేపర్ కావచ్చు, రూల్ పేపర్ ఏదైనా కావచ్చు, మన ఛానల్ యొక్క name Lakshmananda Beeda YouTube channel, mock test number unit mock next number two unit seven and eight రాసి, so question question number option A అయితే ఏ, బి అయితే బి, లేదా ఆన్సర్ అయినా రాయండి, మీ ఇష్టం అండి. సో ఇలా మీరు ఆన్సర్ షీట్ అనేది హండ్రెడ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. సో ఈవినింగ్ సెషన్లో నేను ఎగ్జామ్కి వెళ్ళి రిటర్న్ వచ్చి ఇంటికి త్వరగా వస్తే మ్యాక్సిమం రేపే నీకు ఆ ఎవాల్యుయేషన్ అంటే ఆ క్వశ్చన్స్ యొక్క ఆన్సర్స్ చెప్తాను. మీరే సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోండి. సో మీ యొక్క మార్క్స్ని మీరే తెలుసుకొని మనకి పోస్ట్ చేయండి. ఓకేనా? దీనికి ఈ డీల్కి సిద్ధమేనా అండి మీరు? ఈ డీల్కి సిద్ధమేనా? సో ఎగ్జామ్కి సపోర్ట్ చేస్తారా? మీ ఫ్రెండ్స్కి కూడా రెఫర్ చేయండి. ఓకేనా? సిద్ధం. Thank you, thank you Vijaya గారు. సో ఎవరో మెసేజ్ చేశారు మనకి వాట్సాప్ గ్రూప్లో, యాడ్ చేయండి. త్రిబుల్ ఆర్ అంటండి, middle class stories. Okay, so మా middle class stories Gopichand bro అయితే మాత్రం మాక్ టెస్టులు రాయడానికి ఎప్పుడు ముందుంటాడు. సో చాలా హార్డ్ వర్కర్ బ్రో. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ ఇలాగే కొనసాగించండి బ్రో. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి పొజిషన్ ఉంటావు, అమ్మా నాన్న యొక్క పేరు నిలబెడతావు బ్రో. అన్నా మీ వాట్సాప్ నెంబర్ ప్లీజ్. పేరయ్య గారు ఆల్రెడీ చెప్పాను సార్, మరొకసారి చెప్తానండి. Nine double five three seven one double seven two one, nine double five three seven one double seven two one. ఓకేనా పేరయ్య గారు? సో ఇంకోటి, సో ఈ యూట్యూబ్ ఛానల్ అనేది మీకు తెలియాలండి. నేను రెండు వేల పదహారులో స్టార్ట్ చేసినా కూడా క్లాసెస్ చెప్పడము లేదా వీడియోస్ పెట్టడం అనేది అప్పుడప్పుడు జరిగింది. కానీ రియల్గా మనం స్టార్ట్ చేసింది మాత్రం twenty twenty four September October ఆ టైంలో నుంచి స్టార్ట్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ఆర్ఓ ప్రిలిమ్స్, ఆ ఎగ్జామ్స్, గ్రూప్ టూ సంబంధించి మెయిన్స్ టైంలో కొంత చేశాను. కానీ నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యింది జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పొంగల్ రోజు అండి. నాకు తెలిసి భోగి రోజు అనుకుంటా నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది కంప్లీట్ అయింది ఫస్ట్ టైము. ఆ తర్వాత మానిటైజేషన్ మాట్లాడతాను శ్రీ గారు. సో ఆ తర్వాత వచ్చేసరికి అప్పటికి నాకు ఒక థౌజండ్ సబ్స్క్రై థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయింది. వాచ్ అవర్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ ఇలా వాచ్ అవర్ ఉందండి. సో ఆ తర్వాత ఈఓ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో మే నుంచి నేను, సో అప్పటి నుండి మన ఛానల్ అనేది పికప్ అయ్యిందండి. సో ఇప్పటికీ two thousand seven hundred sixty or seventy మనకి సబ్స్క్రైబర్స్ అనేది కంప్లీట్ వచ్చారు ఇప్పటి వరకు మీ యొక్క సపోర్ట్తోనే. సో ఇంత స్పాన్ ఆఫ్ రఫ్లీ ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్లోనే, ఫైవ్ మంత్స్ లోపలే అనుకోవచ్చండి. సో చాలా మంచి గ్రోత్ అనేది వచ్చింది. దానికి కారణం మీ యొక్క సపోర్టు, కన్స్ మనం నిరంతరంగా ప్రతిరోజు కూడా మిస్ అవ్వకుండా క్లాసెస్ అనేది అప్డేట్ చేయడము. సో వాటితో పాటు మీ యొక్క సపోర్ట్తోనే మనకి ఏదైతే మానిటైజేషన్కి ఉంటుందో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అనేది కంప్లీట్ అయిందండి ఈరోజు. సూపర్ న్యూస్ అంటే నాకు చాలా హ్యాపీగా ఉన్నాయి. ఈ కంప్లీట్ అవ్వడానికి కారణం మీలోనే చాలా మంది ఉన్నారండి. అన్నా మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తారా? చేస్తాను బ్రో, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాను. సచివాలయంలో విలేజ్ సర్వేర్గా వర్క్ చేస్తున్నానండి. సో మీలో చాలామంది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు. ఆ ప్రతి ఒక్కరిలో కూడా చాలామంది పాపం six hours, twelve hours, eight hours కూడా మనకి మానిటైజేషన్ కోసం చూశారండి. సో అదేవిధంగా సబ్జెక్ట్ కూడా గెయిన్ చేశారు, నాలెడ్జ్ కూడా గెయిన్ చేశారు. సో ఇలా మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడానికి మీ అందరికి కూడా మన ఛానల్ తరపున, నా తరపున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటాను. సో అదేవిధంగా ఛానల్లో మానిటైజేషన్ ఎలిజిబుల్ అయింది. ఇక యాడ్సెన్స్ అకౌంట్ అని చెప్పి వెరిఫికేషన్ పిన్స్ అనేవి ఉంటాయి. సో అవి నెక్స్ట్ మనం పంపించాలి. హోప్ త్వరలోనే అది కూడా కంప్లీట్ అయిపోతుంది. Thank you అండి బాలాంజనేయులు గారు, స్కంద జగదీష్ వర్మ గారు, హేమ గారు, thank you అండి. సో ఇదంతా మీ యొక్క సపోర్ట్తోనే అండి. సో ఈ సపోర్ట్తోనే ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా మంచి మంచిగా మన క్లాసెస్ చెప్పుకుందాము, మంచి నోట్స్ అనేది షేర్ చేసుకుందాము. సో నాకు తెలిసి మీకు చెప్తున్న మాట ఇస్తున్నాను కదా, అక్టోబర్లో కానీ మిడిల్కి కానీ అక్టోబర్ ఎండింగ్ కానీ ఎప్పుడు అయిపోయినా సిలబస్ అనేది ఇమీడియట్గా పేపర్ వన్ స్టార్ట్ చేస్తూ ఏ గ్రూప్ టూ సంబంధించి ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ అనేది స్టార్ట్ చేద్దామండి. సో గ్రూప్ టూ కూడా మీరు సపోర్ట్ చేస్తే A P history, Indian polity classes చెప్పాలనుకుంటున్నాను. సో మీరు ఇందులో వాళ్ళే సపోర్ట్ చేసినా హ్యాపీగా మీ యాభై అరవై మందికి లేదా వంద మందికైనా సరే ఫ్రీగా క్లాస్ చెప్పి ఫ్రీగా కంటెంట్ కూడా పీడిఎఫ్గా మీకు ఇస్తాను. సో ఇది నా తరపున మీకు ఇస్తున్న మాట. సో నా టార్గెట్ ఒకటే, మన ఛానల్ నుండి మన వాట్సాప్ గ్రూప్ నుండి ఆఫీసర్స్గా మీరందరినీ నేను చూడాలని నాకు ఆశ అండి. సో మీరందరూ ఖచ్చితంగా ఎన్ని ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ అయినా సరే మన ఛానల్ ద్వారా మీరు సపోర్ట్ ఆఫీసర్స్గా ఎదగచ్చు. అన్న గ్రూప్ టూ కరెక్ట్గా ఎన్ని మంత్స్లో కంప్లీట్ చేయొచ్చు? ఎన్ని మంత్స్లో కంప్లీట్ చేయొచ్చు కరెక్ట్గా చెప్పలేము బ్రో. ఒక నువ్వు మీకు ఒక సిక్స్ మంత్స్ ఉంటే నువ్వు బేసిక్స్ మీద బాగా పట్టు వస్తుంది బ్రో. ఒక వన్ ఇయర్ అయితే ఖచ్చితంగా నువ్వు బాగా నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తావు. సో నువ్వు త్వరగా నేర్చుకునే వ్యక్తి అయితే సిక్స్ సిక్స్ మంత్స్ కంప్లీట్ ఏ వర్క్ పెట్టుకుని ఎలాంటి ఎంజాయ్మెంట్ లేకుండా కంప్లీట్ స్టడీస్ మీద ఉంటే నువ్వు సిలబస్ అంతా కంప్లీట్ చేస్తావు bro. Sure sure we support Jagadish గారు, thank you అండి. బాలాంజనేయ గారు all the best sir, thank you అండి.
సో త్వరలోనే గ్రూప్ టూ కూడా స్టార్ట్ చేద్దాము. సో మనది చిన్న ఛానల్, మనం చిన్నవాళ్ళం, మనం చిన్నగానే క్లాసులు చెప్పుకున్నాం, మన నోట్స్ కూడా చిన్నదిగానే ఉంటుంది. గ్రూప్ టూ మీ paper one syllabus sir? Group two అనేం కాదండి. సో ప్రిలిమ్స్ వైజే అన్ని ఎగ్జామ్స్ ఉపయోగపడేలా మనం ప్రిలిమ్స్ వైజే పేపర్ వన్ సబ్జెక్ట్ చేద్దాం. We support our channel sir. Thank you K V channel. Middle class, I don't have much I Q అన్న, నేను అన్నీ మర్చిపోతున్నా. మర్చిపోతున్నావు అంటే నీ కాన్సన్ట్రేషన్ సరిగా ఉండడం లేదు గోపి బ్రో. సో దయచేసి నీ కాన్సన్ట్రేషన్ బాగా, నువ్వు మెడిటేషన్ చేస్తావో, యోగా చేస్తావో, ఏదైనా చేస్తావో, సో స్థిరంగా నీ మనసుని నిగ్రహంగా ఉంచుకో బ్రో. సో స్థిరంగా ఒక ఉండు, ఎందుకంటే నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, తల్లిదండ్రుల కష్టం నీకు బాగా తెలుసు. సో ఖచ్చితంగా నువ్వు త్వరలోనే అద్భుతంగా ఎగ్జామ్స్ రాసి మంచి జాబ్ సాధిస్తావు. నాకు తెలిసి మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఎగ్జామ్స్ రాస్తారు, మంచిగా జాబ్ సాధిస్తారు ఫ్యూచర్ డేస్లో. సో అదైతే పక్కా అండి, నాకు మీ అందరి మీద నమ్మకం ఉంది. సో మంచిగా మీరు జాబ్ సాధించిన తర్వాత, సో అలా జాబ్ సాధించిన తర్వాత నన్ను గుర్తుపెట్టుకోండి. సో పలానా సారు మాకు ఇలా క్లాస్ చెప్పాను. సో గుర్తుపెట్టుకున్నా పెట్టుకోకపోయినా నాకు ఎప్పుడు మీరందరూ మంచిగా ఉండి సంతోషంగా మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా పేరెంట్స్కి మంచి పేరు తెచ్చేలా ఉంటే అది చాలు నాకు. సో దానికి మీ యొక్క విజయంలో నేను ఒక వన్ పర్సెంట్ అవుతానండి. అన్నా మీరు గవర్నమెంట్ ఎంప్లాయా? పేరయ్య గారు నేను సచివాలయంలో విలేజ్ సర్వేయర్గా వర్క్ చేస్తున్నాను, గవర్నమెంట్ ఎంప్లాయ్ అనే అండి. Sheikh Misbah Nellore like and thank you అండి, నెల్లూరు నుండి షేక్ మిస్బాహ్ గారు. సో ఇంకా ఎన్ని మోర్ క్వశ్చన్స్ అండి? రేపటి ఎగ్జామ్కి ప్రిపేర్ అయి ఉన్నారండి? సెవెంత్ ఎయిత్ యూనిట్స్ చదివారు అసలు? చదివున్నారా? సో మీలో ఎవరైనా సరే రేపు ఎఫ్బిఓ, ఏబిఓ, ఎఫ్ఎస్ఓ రాస్తున్నారా? అరవింద్ సన్నీ బ్రో రాస్తున్నారు ఎఫ్ఎస్ఓ. సో నేనైతే అటెంప్ట్ ఇస్తున్నాను. ఎలక్ట్రిసిటీలో నాన్ టెక్నికల్ పోస్ట్ అంటే ఏమిటి? మేబీ జూనియర్ అసిస్టెంట్ అలాంటి పోస్టులు ఉంటాయండి. నాన్ టెక్నికల్ పోస్టులు అంటే జూనియర్ అసిస్టెంట్ అలాంటివి ఉంటాయండి, లేదా బిల్ కలెక్టర్స్ కూడా అనుకోవచ్చు. Yes sir, K V channel all the best అండి. సో చాలా నాకు తెలిసి వేదాంగాలు అదేవిధంగా హిందూ ఫిలాసఫీస్ అనేది క్లాస్ బాగా చెప్పాను అనుకుంటానండి. మీరు ఎక్కడ జాబ్ చేసేది? నేను నెల్లూరు జిల్లాలో చేస్తున్నానండి జాబ్ అనేది. పరశురామయ్య గారు funny. L D C lower division clerk, upper division clerk. So మనకి వైదిక సంస్కృతి అదేవిధంగా ఆళ్వార్లు, నాయనార్లు కూడా నేను బాగా క్లాస్ చెప్పాను, నాకు తెలిసి బాగా చెప్పాను, మంచి మెటీరియలే మీకు ఇచ్చానండి. జిల్లాలో ఎక్కడ సార్? నేను నెల్లూరు జిల్లాలో జలదంకి మండలం బ్రాహ్మణక్రాక గ్రామానికి విలేజ్ సర్వేగా చేస్తాను. గ్రూప్ టూ కాదు sir, please do classes like general studies point of వ్యూలో చెప్పండి ప్లీజ్. చెప్తానండి, నాకు పేపర్ టూ కంప్లీట్ అవ్వాలి ఫస్ట్, ఆ తర్వాత పేపర్ వన్ వాటితో పాటు. ఎందుకంటే Indian A P history Indian polity చెప్తున్నానంటే ఏపీ హిస్టరీ ఇండియన్ పాలిటీ అనేది ఏపీ హిస్టరీలో మనకి ఇండియన్ నేషనల్ మూమెంట్ అనేది మనకి పేపర్ వన్లో ఏపీ హిస్టరీ టాపిక్ అనేది కవర్ అవుతుంది. అదేవిధంగా ఇండియన్ పాలిటీ కూడా మనకి పేపర్ వన్లో జనరల్ స్టడీస్లో కవర్ అవుతుందండి. అందుకోసంగా రెండు ప్యారలల్గా చెప్తాను. కావాలి నియర్ అండి, అవునండి. Eighth chapter okay sir, seventh పూర్తి అవ్వలేదు సార్. క్లాసెస్ని క్లియర్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, thank you అండి. నోట్స్ కూడా అదే విధంగా ఉంటుంది మీకు, క్లాసెస్ కాదు నోట్స్లో కూడా ఇంకా అదే విధంగా ఉంటాయి. అదేవిధంగా వాటికి సంబంధించిన ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ద్వారా మనకి రివిజన్స్ కూడా చేద్దాము. సో మంచి క్వశ్చన్సే ఉన్నాయి, సింపుల్ క్వశ్చన్స్ ఉన్నాయి. జస్ట్ మీరు నోట్స్ ఆ క్లాస్ చూస్తే అటెంప్ట్ చేస్తారండి. సో అందరూ టాప్ స్కోర్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో జస్ట్ ఏంటంటే మీ నాలెడ్జ్ని నేను టెస్ట్ చేయడం కాదండి, మీరు ఎంత మాత్రం ప్రిపరేషన్లో ఉన్నారు, మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో మీ మిస్టేక్ మీకు తెలుసుకోవడం కోసం మాత్రమే నేను మీకు ఎగ్జామ్ పెడుతున్నా. ఓకేనా? ఓకేనా అండి? ఇంకా ఇంకా ఎన్ని మోర్ క్వశ్చన్స్ అండి? సో ఏదైనా అడగాలనుకుంటే అడగండి, లేదంటే లైవ్ కంక్లూడ్ చేసేద్దాము. సో ఒక్కటే మాత్రం నిజం, ఈ ఛానల్ మీరు అందరూ సపోర్ట్ చేసినంతకాలం ఇలాగే క్లాస్ అనేది కంటిన్యూ అవుతాయి, ఇలాగే మనం ముందుకెళ్దాం. ఏ ఎగ్జామ్కైనా మన ఛానల్ ద్వారా మనకి వీలైనంత నాలెడ్జ్ అనేది షేర్ చేసుకుందామండి. క్లియర్ సార్, బాగా చెప్పారు, thank you అండి కేవీ ఛానల్ గారు. విజయ్ గారు good night sir, good night అండి. క్లోజ్ చేయొచ్చా అండి? తెలియదండి జీవి కిషోర్ గారు, pollution control board A W cut off తెలియదు బ్రో, నేను అసలు రిజల్ట్ కూడా చూసుకోలేదు. సో నాకు వాటి మీద నమ్మకం లేదు లాస్ట్ నోటిఫికేషన్స్ మీద. సో అందుకే నేను రిజల్ట్ కూడా చూసుకోలేదు. నాకు ఎంత టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ అలా మార్క్స్ వచ్చాయి, అయినా సరే నేను చూసుకోలేదండి. సో మేబీ ఈ మంత్లో మనకి రిలీజ్ అనేది చేయొచ్చు. అదేవిధంగా ఏదో వేకెన్సీస్ ఉన్నాయంటే డెబ్బై ఎనిమిది పోస్టుల దాకా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉన్నాయంట. అవి ఒక ఇరవై నోటిఫికేషన్స్కి ఏమైనా ఉన్నాయంట. వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేది ఈ నెలాఖరికి రిలీజ్ అవుతుందని చెప్పి మొన్న పేపర్లో చదివాను, పేపర్లో కూడా వేశారు. హోప్ ఆ పోస్టుల్లో మనకేదన్నా యూటిలైజ్ అయ్యాయి, మనం ఏదైనా ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేయండి, the best ఇవ్వండి. Thank you Hema గారు, all the best, thank you అండి. ఇక క్లోజ్ చేయొచ్చా అండి? రేపు మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా?
సో క్లోజ్ చేయొచ్చా session? Good night sir. Good night Hema. Okay, thank you అండి. సో ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా రేపటి ఎగ్జామ్కి మీ అందరికి కూడా ఆల్ the best అండి. అందరూ బాగా చదవండి, బాగా రాయండి. సో మీ తప్పులు ఎక్కడ చేస్తున్నారో తెలుసుకొని వాటిని రెక్టిఫై చేసుకుని అసలైన ఎగ్జామ్లో మీరు ఎగ్జామ్ the best ఇవ్వండి. All the very best to your to you sir for your exam. Thank you Harsha గారు. సో అందరికీ శుభరాత్రి. సో మీతో మానిటైజేషన్ విషయం షేర్ చేసుకునే ఉద్దేశంతోనే లైవ్లోకి వచ్చాను. సో అది మీ అందరి వల్లే నెరవేరిందండి. సో thank you అండి వన్స్ అగైన్. అందరికీ శుభరాత్రి. నేను మీ Lakshmananda Beeda, shining off. జై హింద్.